Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. యుద్ధానికి సిద్ధంగా లేని జగన్ నిన్నటి సభలో తేలిపోయిందా? విషయం ఏంటి అంటే, Medarametla ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని ఒక ప్రాంతం అది. అక్కడ భారీ ఎత్తున YCP సభ అయితే నిర్వహించింది. సరే, పదే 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 చెప్పుకొచ్చింది ఏంటి అంటే, ఆ సభతో ఎన్నికలకి మేము సిద్ధంగా ఉన్నాము, ప్రజలందరూ కూడా లక్షలాదిగా తరలి రాబోతూ ఉన్నారు అని చెప్పేసి అన్నారు. ఇది అంతా కూడా స్వచ్ఛందంగా జరిగితే నిజమే అని చెప్పేసి ఎవరైనా భావిస్తూ ఉంటారు. మరి బస్సులు పెట్టారా? పెట్టారు. బస్సులు పెట్టకుండా, వాహనాల్లో తరలించకుండా స్వచ్ఛందంగా ప్రజలు వచ్చినప్పుడే దానిని సక్సెస్ గా భావిస్తారు. అది ఏ పార్టీ అయినా కావచ్చు, YCP, TDP, Janasena, Congress ఎవరైనా కానీ ప్రజలకి ఒక సభ పెడుతున్నారు అంటే ప్రజలు స్వచ్ఛందంగా వెళ్ళాలి. కానీ నిన్నటి సభకి ఎలా జరిగింది? మరలా దీనికి కొంతమంది వ్యూవర్స్ కూడా అనుకోవచ్చు, అదేంటి టీడీపీ సభకైతే తరలొచ్చేసారా, జనసేనకైతే తరలొచ్చేసారా అనుకుంటారు. కానీ ఇక్కడ YCP వాళ్ళు చెబుతున్న దాని గురించే ఇప్పుడు మనం ప్రస్తావించుకోవాలి. సో వాళ్ళు ఏమంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన తీరు బ్రహ్మాండంగా ఉంది, అందుకనే లక్షలాదిగా తరలి వచ్చారు అనుకుందాం. సరే, నిజమే అనుకుందాం. అయితే ఒక్క బస్సు కూడా పెట్టకుండా ప్రజలు వచ్చారా? స్వచ్ఛందంగా ఎంతమంది వచ్చారు? ఇదంతా కూడా మనం ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. ఇక దాని తర్వాత అసలు సభలో ఎందుకు తేలిపోయింది, లేదా యుద్ధానికి సిద్ధం ఎందుకు లేరు అనేది కూడా మాట్లాడుకుందాం. సో మొత్తం మీద ఆంధ్రప్రదేశ్లో 13 ఉమ్మడి జిల్లాలు ఉన్నాయి. ఈ 13 జిల్లాల్లో 10 ఉమ్మడి జిల్లాల నుంచి ప్రజలను బస్సులలో తరలించారు. పైగా ఎన్ని బస్సులు తెలుసా? సుమారుగా 2400 బస్సులు. అన్ని బస్సులు అంటే దీన్ని బట్టి ఏమని చెప్పుకోవాలో ఆలోచించండి. మరి ఆర్టీసీ బస్సులు ఆ విధంగా వీళ్ళ యొక్క ప్రభుత్వానికి సంబంధించిన వ్యవహారం లాగా దాన్ని చూసుకుంది. అది పార్టీ సభ, ప్రభుత్వానికి సంబంధించిన సభ. ప్రభుత్వం వేరు, పార్టీ వేరు. సో ఇక్కడ పార్టీకి సంబంధించిన వ్యవహారానికి పోనీ ఆర్టీసీ బస్సులు తీసుకున్నారంటే అద్దెకి తీసుకున్నారా అది ఇది అనుకుంటే అనుకోవచ్చు. పోనీ ప్రతిపక్షాలకు ఎప్పుడైనా సరే వాళ్ళు సభలు పెట్టుకుంటే బస్సులు ఇస్తున్నారా? ఇవ్వరు. సరే, ఈ అంశం ప్రక్కన పెడదాం. సో ఈ విధంగా ప్రజలను తరలించకుండా స్వచ్ఛందంగా వచ్చారు అని చెప్పేసి, నిజంగా వస్తే ఓకే, రాకపోయినా వచ్చారు అని చెప్పేసి వీళ్ళందరూ వీళ్ళు చెప్పుకున్నారు అనుకోండి, ఇక దానిని బట్టి పరిస్థితి ఏమై ఉంటుందో అర్థం చేసుకోండి. పైగా ఇక్కడ బస్సులు ఒకటే కాదు, వాళ్ళకి ఆ రోజు కూలీ డబ్బులు, దానికి మందు, బిర్యానీ, ప్రతి ఒక్కటి సర్వ సౌకర్యాలు కల్పిస్తారు. భోజనాలు పెట్టొద్దని కాదు దాని ఉద్దేశం. స్వచ్ఛందంగా మీరు ప్రజలు వచ్చి వాళ్ళ వరకు అంటే భోజనాలు, వాటరు, డ్రింక్స్ అట్లాంటి సప్లై చేస్తే పర్వాలేదు. మళ్ళీ డ్రింక్స్ అంటే ఆ డ్రింక్స్ అనుకున్నారు, అది కాదు, కూల్ డ్రింక్స్ లాంటివి. సో అలా కాకుండా వాళ్ళ ప్రలోభాలకు గురి చేసి తీసుకువెళ్ళారంటే ఇక ఆ పార్టీ భవిష్యత్తు ఎలా ఉంది అనేది కూడా అర్థం చేసుకోవాలి. ఇక దాని తర్వాత చాలా కీలకమైన అంశం, జగన్మోహన్ రెడ్డి గారు ఆ సభలో అంటే వైసీపీ వాళ్ళు ఖచ్చితంగా మేనిఫెస్టోని ప్రవేశపెట్టబోతున్నారు అని చెప్పేసి అన్నారు. ఏమైంది మరి? నిన్న మేనిఫెస్టో ఎందుకని ప్రవేశపెట్టలేదు? సో ఏదైతే సిద్ధం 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 అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్లో ఏ మూలకు పోయినా పెద్ద పెద్ద హోర్డింగ్లు, ఫ్లెక్సీలు. సో దేనికి సిద్ధమో ఎవరికి తెలియదు. సరే, వాళ్ళ ఉద్దేశాలేవో వాళ్ళకు ఉంటాయి. కానీ నిన్న కనీసం మేనిఫెస్టో పెడతానన్నప్పుడు మేనిఫెస్టో ఇదిగో ఇందు గురించి మేము పెడదాం అనుకున్నాము, కానీ కొన్ని కారణాల రీత్యా ఇప్పుడు పెట్టలేకపోయామని చెప్పేసి కూడా చెప్పాల. అంటే వీళ్ళు అసలు ఎన్నికలకు సిద్ధంగా లేరని అనుకోవాలా? ఏ ఉద్దేశంతో అనుకోవాలి? పైగా ఇక్కడ అభ్యర్థులే ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు మారిపోతా ఉన్నారు. ఈ క్రమంలో అసలు జన సమీకరణ చేయటమే చాలా ఇబ్బందికరంగా మారిపోయిందంట. ఇంకా గట్టిగా మాట్లాడవలసి వస్తే రాయలసీమ జిల్లాల నుంచి కానీ, నెల్లూరు జిల్లా నుంచి కానీ అనుకున్నంత రీతిలో జన సమీకరణ చేయలేకపోయారట, తీసుకురాలేకపోయారట. దానికి గల కారణం ఏంటి? ఇటీవల వైసీపీ నాయకులే చాలా మంది రెబల్గా మారటం, ఇక దాని తర్వాత వ్యతిరేకంగా అవడం, ఆ తర్వాత పార్టీ మారటం, ఇలా జరిగింది కదా. ఈ క్రమంలో జనాలందరూ కూడా మొహం చాటేశారా? మరి దీనిని బట్టి ఏమైనా అర్థం చేసుకోవాలి? ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ సిద్ధం సభలో పెట్టినప్పటి నుంచి కూడా మొట్టమొదటి సభ ఏమో సిలువ ఆకారంలో, జీసస్ సిలువ ఆకారంలో చేశారు. ఇక దాని తర్వాత విమర్శలు వచ్చింది దానిపైన. ఇక దాని తర్వాత ఏం చేశారు? ఫ్యాన్ సింబల్ మీద పెట్టుకున్నారు, అది అయిపోయింది. ఇక దాని తర్వాత జనరల్గా పెట్టుకున్నారు. నిన్నేమో వై ఆకారంలో పెట్టారు. ఎందుకని ఈ విధంగా మార్చుకుంటూ పోతున్నారు? పైగా ఇక్కడ ప్రభుత్వానికి సంబంధించిన దానిలాగా పెడుతున్నప్పుడు పార్టీదా ప్రభుత్వానిదా? ఫ్యాన్ గుర్తు పెట్టుకోవడం ఏంటి? సిలువ ఆకారం వేయటం ఏంటి? ఏం చేస్తున్నారో ఏంటి ఎవరికి అంత చిక్కట్ల. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు, పార్టీ అధ్యక్షుడు కాదు, ముందు ముఖ్యమంత్రి ఆయన. ఇప్పుడు ఆ ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత అప్పుడు పార్టీ అధ్యక్షుడికి ఎలాగైనా పెట్టుకోవచ్చు. ఇంకా ఎన్నికల కోడ్ రాలేదు కదా. మరి ఆ విధంగా సిలువాకారాలు ఫ్యాన్ సింబల్లో వేసుకుని ఏ విధంగా పెడతారు అనే విమర్శలు కూడా తలెత్తుతూ ఉన్నాయి. పైగా ఇక్కడ పదే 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 చెప్పుకొస్తుంది ఏంటి అంటే, ఇదిగో why not 175, దాని గురించేనేమో నిన్న వై ఆకారంలో పెట్టారట. సో ఇప్పుడు why not 175, 25 MP సీట్లు ఇవన్నీ చెప్తున్నారు. మరి ఇదే 2019 ఎన్నికలకు ముందు కూడా 25 ఎంపీ సీట్లు ఇవ్వండి నాకు, ఖచ్చితంగా ప్రత్యేక హోదా తీసుకొస్తానని చెప్పేసి ఆ తర్వాత ఆ ప్రత్యేక హోదాని గాడికి వదిలేశారు కదా. పైగా నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రధాని మోదీ గారిని విమర్శించారు ప్రత్యేక హోదాకు సంబంధించిన అంశాలు. ప్రత్యేక హోదా ఇస్తారా, మరి ఎప్పుడు ఇస్తారు, ఎట్లా ఇస్తారని. మరి ఈయన చెప్పింది అదే ప్రజలకి, నేను ప్రత్యేక హోదా తీసుకొస్తాను, కేంద్రం మేడలు వంచుతానన్నారు. ఏది వంచలేదుగా. మరి దీన్ని బట్టి ఏమనుకోవాలి? ఇంకో వారం రోజుల్లోనో 10 రోజుల్లోనో ఎలక్షన్ కూడా వస్తుంది. ఈ సమయంలో ఏమైనా తీసుకురాగలుగుతారా చూద్దాం. ఎందుకంటే పూర్తిగా సమయం అవ్వకుండా మనం కూడా ఏం అనలేకు. సో ఇట్లా ప్రత్యేక హోదాకి సంబంధించిన అంశం ఎక్కడా లేదు. అదేమిటి అంటే 2019 ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారిని ఇదే భూషిగా చూపించారు కదా. చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక హోదాను తాకట్టు పెట్టారు, అది చేశారు, ఇది చేశారు అన్నారు. ఇప్పుడు అడుగుతున్నా కానీ ఇదే వైసీపీ నాయకులు అదే మాట చెప్తా ఉంటారు, చంద్రబాబు నాయుడు గారు తాకట్టు పెట్టారు. మీరు ఆ తాకట్టు నుంచి విడిపిస్తాననే కదా మీరు చెప్పింది.
మరి వినిపించలేదే. అప్పుడు విమర్శించడం వరకే కాదు, ఇక్కడ చేయటానికి కూడా ఉండాలి కదా. మరి ఇప్పుడు మీరు చేయలేకపోయారు, ఇప్పుడు మీ పరిస్థితి ఏంటి? మరి ఆత్మ పరిశీలన చేసుకోవాలిగా. సరే, చంద్రబాబు నాయుడు గారు తాకట్టు పెట్టారు కాబట్టే ప్రజలు 2019లో ఆయనకి ఆ 23 సీట్లకే పరిమితం చేశారు, 3 ఎంపీ స్థానాలకే. సో ఇప్పుడు మీరు కూడా అదే స్థానానికి వెళ్ళిపోతానంటారా? చెప్పండి. చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో తాకట్టు పెట్టారు కాబట్టి ఆయన 23 సీట్లకే పరిమితం చేశారు మీరే అంటున్నారు. సో ఇప్పుడు మేము కేంద్రం మెడలు వంచలేము కాబట్టి వంచలేకపోయాము. సో ఈ క్రమంలో మమ్మల్ని కూడా ఒక 20 సీట్లకు 25 సీట్లకు పరిమితం చేయండి అని చెప్పేసి అంటారా? అది చెప్పరుగా. మరలా ఇక్కడ ఇది కాకుండా why not 175 అన్నారు. సరే, ఉదాహరణకి అంటే జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి ఎలా ఉంటుంది అంటే, ఏదైనా సరే మొత్తం నేనే అన్నట్లుగా ఇప్పుడు 175 నియోజకవర్గాల్లో వైసీపీ గెలవాలి, 25 పార్లమెంటు స్థానాల్లో వాళ్లే గెలవాలి, ఇక మిగతా వాళ్ళు ఏం చేయాలి? ప్రతిపక్షాలు కూడా అవసరంలా. ఇప్పుడు మామూలుగానే ఇన్ని స్థానాలు వస్తేనే అసలు ప్రజల పరిస్థితి ఏ విధంగా ఉందో మీరు అర్థం చేసుకోండి. ఇక 175 అని 25 అని అవన్నీ ఊహాతీతమే కానీ ఎంతవరకు వాస్తవం? 175 కాదు కదా, అందులో సగం కూడా వచ్చే పరిస్థితులు లేవని చెప్పేసి ప్రస్తుతం సర్వే రిపోర్టులు చూస్తుంటే అర్థమవుతా ఉంది. సో ప్రశాంత్ కిషోర్ గారు డైరెక్ట్ గా పావువంతే వస్తాయి అన్నారు, 40 సీట్లు కూడా కష్టం అన్నారు, అంటే పావువంతు కూడా లేదని. మరి ఈ క్రమంలో ఏదో మేకపోతు గాంభీర్యం లాగా వీళ్ళు why not 175 అది ఇది అని చెప్తున్నారు. కానీ ఆ మాటలో ఉన్న ఇది ఆ ఫేస్ లో లేదు కదా, ఆ కాన్ఫిడెన్స్. ఏదో పైకి చెప్పే మాట, మామూలుగా మనసులో నుంచి వచ్చే మాట చాలా తేడా ఉంటుంది. ఒక వ్యక్తి కాన్ఫిడెంట్ గా చెప్పేది వేరు, లేదు ఏదో మాట కోసం చెప్పడం వేరు. సో దానిని బట్టి ఏంటన్నా మీరే అర్థం చేసుకోండి. సో ఇక్కడ సిద్ధంకు సంబంధించిన వ్యవహారంలో చాలా వరకు కూడా అనేక రకాలైన విమర్శలు. ప్రజలైతే ఊరినే ఏదో నామకేవాసి పిలిచారు కాబట్టి వెళ్ళాలి కాబట్టి వెళ్ళాము, తరలించారు కాబట్టి వచ్చాము అనే విధానంలో ఉండి, ఆ తర్వాత అటు నుంచి కొంతమంది మద్యం సేవించేవాళ్ళు మద్యం సేవించడం, అటు తిరిగే వాళ్ళు ఇటు తిరగటం, ఎటు వాళ్ళు అటు ఆ సభకు సంబంధించి ఆ దరిదాపుల్లో ఉండకుండా ఇక లేకపోతే ఏదో వచ్చాం కాబట్టి ఇది అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీటింగ్ వినడానికి వాళ్ళు వచ్చారంటారా? అసలు ఎవరు ఏం చెప్తున్నారో కూడా పట్టించుకొని కూడా పట్టించుకోవాలి. ఇదే సభకి వెళ్ళొచ్చిన వాళ్ళని అసలు ఏం జరిగిందని అంటే ఏమో ఎవరు తెలుసు అని కూడా కొంతమంది నాకు తెలిసిన వాళ్ళే అన్నారు. ఏం తెలుసు అన్నా అని చెప్పేసి అన్నట్లుగా. మరి ఎందుకు వెళ్ళారా బాబు అని అంటే ఏదో వెళ్ళాం తీసుకెళ్లారు బస్సుల్లో అని చెప్పేసి చెబుతా ఉన్నారు. ఇట్లా ఉంది పరిస్థితి. సో ఇది నేను పై పైన చెప్పడం, ఇంకా డీప్ గా వెళ్తే సమయం ఎక్కువ అవుతుంది కాబట్టి ప్రేక్షకుల సమయం కూడా చాలా విలువైంది కాబట్టి అది అర్థం చేసుకునే చాలా క్లుప్తంగా పై పైన ఉన్న పాయింట్స్ వరకే నేను చెప్పాను. ఇక దాని తర్వాత దీనిలో ఇంకెంతమంది నాయకులు ఏమైనా మిస్ అయ్యారా, ఎందుకు మిస్ అయ్యారు అనే విషయాలు కూడా మనం దీని తర్వాత వీడియోలో చర్చించుకుందాం. ఇది మొత్తానికి సిద్ధం సభతో జగన్మోహన్ రెడ్డి గారు అసలు యుద్ధానికి సిద్ధంగా లేరు అని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. అసలు ముఖ్యంగా మేనిఫెస్టో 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 అని చివరికి ఆ మేనిఫెస్టో అనే పదమే లేకుండా అక్కడ చేశారు. అదేమిటి అంటే 99% చేశాం, 99% చేశాం అంటే ఆ 1% ఏంటి అని అడిగితే మాత్రం ఆ 1% గురించి పెద్దగా మాట్లాడరు. అసలు ప్రజలకు కావాల్సిందే ఆ 1%.
కానీ 99% చేసేమంటారు. సరే చూద్దాం ప్రజలు ఏ మేరకు నమ్ముతారు ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా యుద్ధానికి సిద్ధంగా లేని YCP మరి జగన్ సభతో తేలిపోయింది అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.